ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. varalakshmi vratham గురించి చెప్పండి స్వామి అంటున్నారు. varalakshmi vratham చేసేది అంత సులువు కాదు, చాలా నిష్ఠతో చేయాలి. చాలా నిబంధనలు ఉంటాయి, చాలా నియమాలు ఉంటాయి. క్షుద్రదేవతల్ని చేసుకున్నాకట్టు వీలు కాదు. ఈ varalakshmi vratham అనేటువంటిది 9 రోజులు వ్రతం చేయాలంటే, మీ వ్రతంలో ఉండాలంటే 9 రోజులు ఉండాల్సింది. ఈ varalakshmi వ్రతంలో మనం వరలక్ష్మి అమ్మవారిని సిద్ధించుకోవడం. ఈ వరలక్ష్మి అమ్మవారు అష్టసిద్ధులకి ముఖ్యమైనటువంటి అమ్మవారు. అష్టసిద్ధులు అంటే లక్ష్మీ వ్రతంలో మనం ఏం చేస్తాం అంటే 8 రోజులు అష్టలక్ష్మిని మనం పూజ చేసుకుంటాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క మంత్రంతో పూజ చేసుకోవాలి. మొదటో రోజు ఆదిలక్ష్మి, రెండో రోజు ధనలక్ష్మి, మూడో రోజు ధాన్యలక్ష్మి, నాలుగో రోజు గజలక్ష్మి, ఐదో రోజు సంతానలక్ష్మి, ఆరవ రోజు ధైర్యలక్ష్మి, ఏడో రోజు విజయలక్ష్మి, ఎనిమిదో రోజు విద్యాలక్ష్మి. ఇట్లా 8 రూపాలు ఉంటాయి అమ్మవారికి. ఈ 8 సిద్ధించుకుంటేనే వరలక్ష్మి సిద్ధి అయ్యింది. వరలక్ష్మి అంటే ఈ 8 రూపాల్లో ఉండేటువంటి అమ్మవారిని సిద్ధించుకుంటేనే వరలక్ష్మి సిద్ధి అవుతుంది. చాలా కష్టము, నిబంధనలు ఉంటాయి, నియమాలు ఉంటాయి అంటే అవునండి, చాలా కష్టము. అమ్మవారిని లక్ష్మీ రూపాన్ని, ఏ రూపాన్ని, varahi కావచ్చు, చండీ కావచ్చు, ఇట్లా ఏ రూపాన్ని సిద్ధించుకోవాలన్నా చాలా కష్టం. చాలా శుద్ధంగా ఉండాలి. ఎక్కడ అశుద్ధం ఉంటుందో అక్కడి నుంచి అమ్మవారు వెళ్ళిపోతుంది. ఈ తల్లిని ఎలా సిద్ధించుకోవాలి? ఇది ఒక చిన్న కథ ఉంది. పూర్తిగా చెప్పాలంటే చాలా టైం పడుతుంది. చాలా చిన్నగా చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను. వినాయకుడు పుట్టిండేటువంటి రోజుకి ఈ బ్రహ్మ విష్ణువులు తమ భార్యలతో శివుడు ఉండేటువంటి ప్రదేశానికి పోతారు పుట్టినరోజు ఆచరణ చేసేదానికి. వాటికి పోయిన తర్వాత పుట్టినరోజు చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటారు. ఆటపాటలతో, మేళతాళాలతో చాలా అదూరిగా, చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ సమయంలో లక్ష్మీదేవికి ఒక కోరిక కలుగుతుంది. వినాయకుడు లాంటి ఒక బిడ్డని కోరుకుంటుంది మనసులో. వినాయకుడు లాంటి ఒక బిడ్డ నాకు ఉండింటే బాగుంటుంది అని కోరుకుని బాధపడుతుంది. దాన్ని చూసినటువంటి పార్వతీదేవి ఈమె దగ్గరికి వచ్చి, నీకు కూడా సంతాన భాగ్యము కావాలంటే ఫలాని వ్రతం చెయ్యి అంటుంది. అప్పుడు లక్ష్మీదేవి అడుగుతుంది, నీ శాపం కారణంగానే నాకు సంతాన భాగ్యం లేదు, నువ్వే ఎట్లా చెప్తున్నావు ఈ వ్రతం చెయ్యి సంతాన భాగ్యం కలుగుతుంది అని.
అంటుంది. పూర్వంలో చంద్రుని కారణంగా వినాయకుడు ఇబ్బంది పడినప్పుడు ఆ సందర్భంలో పార్వతీదేవి ఇంద్రాది దేవతలకి, బ్రహ్మ విష్ణుతో సహా అందరు దేవతలకి బిడ్డలు లేకుండా శాపం ఇచ్చింది. ఇక్కడ పార్వతీదేవి చెప్తుంది, బిడ్డల్ని కనాల్సినటువంటి అవసరమే లేదు, బిడ్డల్ని కనకపోయినా కూడా దత్తతకు తీసుకోవచ్చు, వేరే వాళ్ళ బిడ్డల్ని మనం తెచ్చి సాక్కోవచ్చు, అనేక రకాలుగా మనం బిడ్డల సుఖాన్ని పొందొచ్చు అని చెప్తుంది. అదే విని లక్ష్మీదేవికి చాలా సంతోషం అవుతుంది. నాకు బిడ్డలు లేని లోటు తీరిపోతుంది కదా, నాకు కూడా ఒక బిడ్డని పొందేటువంటి అవకాశం ఉంటుంది కదా. పార్వతీదేవి దగ్గర దీక్ష తీసుకుంటుంది, గణపతి దీక్ష తీసుకుంటుంది. గణపతి దీక్ష తీసుకున్నప్పుడు 9 క్షేత్రాలు, గణపతికి సంబంధించినటువంటి 9 క్షేత్రాలు నార్త్ ఇండియాలో ఉంటుంది. ఈ 9 క్షేత్రాలని ఎవరైతే దర్శించి వస్తారో వాళ్ళకి వాళ్ళ కోరికలు నెరవేరుతుంది అని గణపతి దీక్షను ఇస్తుంది. ఈమె గణపతిని తోడు పెట్టుకుని 9 క్షేత్రాలని తిరిగి వస్తుంది. గణపతినే తన క్షేత్రాన్ని ఒక్కొక్క క్షేత్రాన్ని వివరిస్తూ చెప్తూ వస్తాడు. అంటే ఈ క్షేత్రంలో ఇటువంటి అవతారం నేను సాధించినాను, ఇటువంటి అవతారం నేను ఇటువంటి రూపాన్ని ధరించినాను, ఇటువంటి అవతారంలో నేను ఉన్నాను అని చెప్పి అదితి గణపతి నుంచి హరిద్ర గణపతి వరకు 9 క్షేత్రాలు ఉంటాయి. ఈ క్షేత్రాలన్నింటినీ దర్శనం చేసుకుని వినాయకుడిని వాళ్ళ ఇంట్లో వదిలేసి తను వెళ్ళిపోతుంది వైకుంఠానికి. వైకుంఠానికి పోయి ఆలోచన చేస్తూ ఉంటుంది, నేనేమి కోరుకుండేది, నేను కోరుకునేది జరుగుతుందా, నాకు వినాయకుడు లాంటి కొడుకే కావాలా. అప్పుడే పార్వతి పరమేశ్వరులు వినాయకుడిని తోడుకొని అటుకొస్తారు. అటుకొచ్చి నేను మా బిడ్డని నీకు దత్తతకిస్తున్నాము అని చెప్పి దత్తతకి ఇస్తారు. విష్ణు లక్ష్మీదేవులు గౌతమ మహాముని ఆధ్వర్యంలో గణపతిని, విఘ్నహర్త గణపతిని దత్తతకు స్వీకరిస్తారు. అలా లక్ష్మీదేవి కూడా కొడుకున్నాడు, అది గణపతి. ఆ రోజు నుంచి లక్ష్మీదేవి కొడుకుగా గణపతి లక్ష్మీ గణపతిగా ప్రసిద్ధి చెందుతారు. అప్పుడు లక్ష్మీదేవి వరం ఇస్తుంది, ఎవరైతే అష్టలక్ష్ముల్ని అంటే నా రూపం 8 రూపాలని ఎవరైతే కొలుస్తారో, ఎవరైతే పూజ చేస్తారో వారు ఆఖరి రోజు లక్ష్మీ గణపతిని పూజ చేసినట్టయితే వరలక్ష్మి ప్రసన్నమవుతుంది. అట్లా వరలక్ష్మి ఆవిర్భవించింది. లక్ష్మీ గణపతి ముఖాంతరంగానే వరలక్ష్మి ప్రసిద్ధి చెందుతుంది. ఈ అష్టలక్ష్ములు ఈ లక్ష్మీ ఒక అష్ట రూపాలని కొలసల్లా అంటే లక్ష్మీ గణపతిని కొలుస్తేనే వరలక్ష్మి సిద్ధిస్తుంది. ఈ అష్టలక్ష్ములే కాకుండా ఐశ్వర్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, వరలక్ష్మి, ఈ 4 విద్యలు కూడా ఉన్నాయి. అంటే varalakshmi vratham రోజు ఏ విద్యని చేయాలా అంటే వరలక్ష్మిని సిద్ధించుకోవాలి అంటే మీరు అష్టలక్ష్ముల్ని రోజుకు ఒక్కొక్కరిని చేస్తూ రావాలి. 9వ రోజు లక్ష్మీ గణపతి మంత్రాన్ని చేయాలి. లేదు స్వామి, మేము వరలక్ష్మిని మాత్రమే చేసుకుంటానంటే బేసిక్గా చేసుకోవచ్చు. ఆ ఒకరోజు మాత్రం వరమహాలక్ష్మి వ్రతం రోజు మీరు వరలక్ష్మిని ప్రతిష్ఠ చేసి చేసుకోవచ్చు. కాకపోతే ఈ వ్రతం పూర్తి కావాలంటే అష్టలక్ష్ముల్ని కూడా సిద్ధి చేసుకోవాలి. సామాన్యంగా జైనుల్లో మీరు చూడొచ్చు, వాళ్ళకి బెండ ధనప్రాప్తి జరుగుతుంది. ఎందుకంటే లక్ష్మి ఒక రూపాన్ని పద్మావతిగా వాళ్ళు పూజ చేస్తారు. పద్మావతి కూడా లక్ష్మి ఒక సాకార రూపం. వాళ్ళు గణపతితో సహా ఆ పద్మావతిని పూజ చేస్తారు. వేరే ఇంకే దేవతని పూజ చేసే వాళ్ళు ఎక్కడైనా గుళ్ళకు గోపురాలకో లేకపోతే ఎవరన్నా చెప్తే నమస్కారం పెట్టుకుని వస్తారు. కానీ కాకపోతే పద్మావతిని పూజ చేస్తారు. దీపావళికి, నవరాత్రులకి, ఏ నవరాత్రి వచ్చినా కూడా వాళ్ళకి పద్మావతి నవరాత్రులు, వరమహాలక్ష్మి వరలక్ష్మి వ్రతాన్ని చాలా అద్దూరిగా చేస్తారు. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజన్లో ఉంటారు. స్వామి మీరు ఆల్రెడీ ధనలక్ష్మి అన్నారు, మళ్ళీ ఐశ్వర్యలక్ష్మి అంటున్నారు. ఐశ్వర్యం వేరు, ధనం వేరు. ధనము అంటే అది ఒకే రూపంలో ఉంటుంది. ఐశ్వర్యము అంటే అనేక రూపాల్లో ఉంటాయి. ఎవరన్నా ఐశ్వర్యం కావాలన్నా ధనం కావాలంటే ఐశ్వర్యం కావాలా అని కోరుకోవాలి, ధనం కాదు. దీంట్లో రాజ్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి అనేటువంటి వారు మళ్ళా ఇద్దరు ఉంటారు. టోటల్గా వీళ్ళు నలుగురు, అంటే 4 రూపాలు. అష్టరూపాలు కాకుండా ఐశ్వర్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, వరలక్ష్మి, ఇవి లక్ష్మి ఒక రూపాలే. కాకపోతే లక్ష్మి చండికగా మారినప్పుడు ఆ రూపాలు. లక్ష్మి చండికగా ఎప్పుడు మారుతున్నారంటే శతానన్న రావణుడు, శతానన్న రావణుడు అంటే 100 తలకాయల రావణుడు. రావణుడు వాళ్ళ అన్న, వాడిని చంపేదానికి చండికగా మారుతుంది. ఈ ఒక 4 రూపాలు కూడా చండికా రూపం. కాబట్టి వ్రతం చేసుకునేటువంటి వారు 9 రోజులు వ్రతం చేసుకోవడం చాలా ముఖ్యం. నియమాలు చాలా కఠినంగా ఉంటుంది. తెల్లవారుజామున సూర్యుడు ఉదయించే ముందే లేయాలి. సూర్యుడు అస్తమించేకి ముందు పడుకోకూడదు. అస్తమించిన తర్వాత పడుకోవాలి. అంటే పగులంతా నిద్రపోకూడదు, పగులు నిద్ర ఉండకూడదు. 2 పూట్ల భోంచేయాల, అంటే 2 పూట్లే మీరు తినాల. బ్రహ్మాండ పురాణంలో ఈ నియమాల గురించి చాలా బాగా రాశారు. పగులు స్త్రీని కలుసుకోకూడదు, అంటే సంభోగించకూడదు. సూర్యుడు అస్తమించిన తర్వాత తినకూడదు. ఇల్లు చాలా శుద్ధంగా ఉండాలి. ఎక్కడ అశుద్ధి ఉంటుందో అక్కడ జ్యేష్ఠాదేవి వాసం ఉంటుంది. కాబట్టి ఇల్లు చాలా శుభ్రంగా పెట్టుకోవాలా. అయ్యేంత వరకు మీరు కొత్త గుడ్డలే వేసుకుని ఈ వ్రతాన్ని చేయాలి. అటు వీలు లేనటువంటి వారు ఉతికిండే గుడ్డల్ని వేసుకోవచ్చు, కాకపోతే సమంజసం కాదు అని అంటారు. ఈ 9 రోజులు మీరు పడుకుండేటువంటి ఆ పడక గదిని కూడా చాలా శుభ్రంగా పెట్టుకోవాలి. అయ్యేంత వరకు గుడ్లనంతా మీరు నిత్యం వాడేటువంటి గుడ్డలనంతా శుభ్రం చేసుకుని వేసుకోవడము, లేకపోతే శుభ్రం చేసి వాడుకోవడము చాలా మంచిది. ఇక్కడ నేలపైనే పడుకోవాలా అట్లా నియమాలు ఏం లేవు. ఎంత అలంకారం చేసుకుంటారో అంత మంచిది. అంటే ఆ తల్లికి అలంకారం అంటే చాలా ఇష్టం. అది బంగారు, వెండి, ఈ అలంకారం అంటే చాలా ఇష్టం తల్లికి. వైరాగ్యంతో కొలవాలి, వైరాగ్యంతో అమ్మవారి దగ్గరికి రావాలి అని శాక్తేయం ఎప్పుడూ చెప్పదు. వైరాగ్యం అంటే ఏం రా అంటే భక్తి, భక్తితో రండి. అంటే నేను కాషాయం గుడ్డలు వేసుకుని, లేకపోతే తెల్ల గుడ్డలు వేసుకుని అన్నింటినీ వదిలేసి, సంసార పక్షాన్ని వదిలేసి నేను ఈ వ్రతాన్ని చేయలేము, లేకపోతే అమ్మవారిని కొలసలేము. ఇహంలో ఉండేటువంటి సుఖభోగ భాగ్యాలన్నింటినీ ఇచ్చేటువంటి ఆమె లక్ష్మీదేవి. ఇచ్ఛాశక్తి అనేది ఈమె అదుపులో ఉంటుంది. ఈమె కొంచెం చంచలత్వం ఎక్కువ. ఎందుకంటే ఎప్పుడు చంద్రుడు ఎప్పుడు ఈమె పైన ప్రభావం చూపిస్తూనే ఉంటాడు, తన కాంతిని ఈమె పైన ప్రసరిస్తూనే ఉంటాడు. అదొక పెద్ద కథ మళ్ళా. కాబట్టి ఈమె ఎప్పుడు చంచలమే. ఈమె చంచలాన్ని పోగొట్టాలంటే ఒకే ఒక అస్త్రం ఏమిటంటే లక్ష్మీ గణపతి. లక్ష్మీ గణపతి మంత్రాన్ని పట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఈమె ఒక చోట ఉంటుంది. ఎలా కొడుకు ఎక్కడ ఉంటాడో అక్కడే తల్లి కూడా ఉంటుంది. కాబట్టి మీరు అష్ట లక్ష్ముల్ని వ్రతంలాగా చేసుకోవాలా, అనుకున్నప్పుడు varalakshmi vratham రోజు నుంచి 8 రోజులు వెనక వచ్చే నెల 16వ తారీఖు నాడు, ఆగస్టు 16వ తారీఖు అనుకుంటా varalakshmi vratham. ఏ దేవత విషయంలో అయినా కూడా మనం కొంచెం ఇటు అటు ఉన్నా కూడా పర్వాలేదు. లక్ష్మి చాలా శుభ్రాన్ని కోరుకుంటుంది. ఇల్లు వాకిలి అలుక్కొని ప్రతి ఒక్క వస్తువుని కూడా పూర్వకాలంలో అటక మీద ఉండేటువంటి వస్తువులన్నింటినీ కూడా కిందికి వేసుకుని తోమేటువంటి వారు. శుభ్రంగా బట్టలు గిట్లంతా తీసిపోయి చెరువు దగ్గర ఉతుక్కుని వచ్చేటువంటి వారు, సున్నం పోయించేటువంటి వారు ఇంటికి కొత్త సున్నం, అట్లా అంత నిష్ఠగా చేసేటువంటి వారు. ఇప్పుడు అంత టైం అంత సమయం ఉండదు అనుకుంటాను. ఎందుకంటే దొరికేది ఒకరోజు ఏదో లక్ష్మిని పెట్టినామా, నమస్కారం చేసుకున్నామా, ఏదో వంట వండి తిన్నామా, ఆ సాయంత్రం సినిమాకి పోయినామా. మన సంస్కృతి సాంప్రదాయము డబ్బుల్ని సంపాదించేదానికి వ్యతిరేకత కాదు, ఆ సంపాదించేటువంటి విధి విధానం చాలా శుభ్రంగా ఉండాలని ప్రతి ఒక్కరూ చెప్తానే ఉంటారు. పోయేటప్పుడు ఏం ఎత్తుకుపోయలే, పోయేటప్పుడు ఏం ఎత్తుకుపోయలే అని. అప్పులు లేకుండా ఉంటే చాలు. లక్ష్మీ గణపతిని చేసినప్పుడు, అంటే లక్ష్మీ గణపతి మంత్రాన్ని చేసినప్పుడు మొట్టమొదటిగా దరిద్రం తొలగిపోతుంది. దరిద్రం అనేది ఉండలేదు. ఎందుకంటే ధాన్యలక్ష్మి ఇంట్లో ఉంటుంది. ధాన్యం లేకపోతేనే దరిద్రం. ధనమున్నా ధాన్యం లేకపోయినా దరిద్రమే. స్వామి ధనం ఉంటే ధాన్యం వస్తుంది కదా అంటే అది అలా కాదు. ధనం ఉన్నా కూడా కొంతమందికి తినేదానికి ఉండలేదు, ధాన్యాన్ని తినేదానికి ఉండలేదు, వాళ్ళు దరిద్రులే. అష్టలక్ష్మి గుడి ఎక్కడుంది అని చాలామంది అడుగుతారు. చాలా పురాతనమైనటువంటి గుడి అష్టలక్ష్మి గుడి చెన్నైలో బేసెంట్ నగర్లో అష్టలక్ష్మి గుడి అని ఉంది. ఆ రోజు పోవడం కష్టసాధ్యమే అనుకుంటా. 8 మంది దేవతలు అక్కడ ఉంటారు, 8 రూపాలు కూడా అక్కడ ఉంటాయి. ఇదంతా నేను చెప్తా ఉండేది శాక్తేయ సంప్రదాయానికి సంబంధించి, వైష్ణవ సంప్రదాయానికి సంబంధించింది కాదు. నేను ఎప్పుడు మాట్లాడినా ఎక్కడ మాట్లాడినా కూడా నేను శాక్తేయ సంప్రదాయం గురించి, తాంత్రిక సంప్రదాయం గురించి మాట్లాడతాను. నాకు వేదాచారం రాదు. ఇప్పుడు ఒకటే మంత్రం గురించి చూద్దాం. అష్టలక్ష్ములకి ఏకబీజాక్షరంతో మనం పూజలు చేసుకోవచ్చు, లేకపోతే ఒక్కొక్క రోజు ఒక్కొక్క మాల చేసుకోవచ్చు. ముందుగా ఆదిలక్ష్మి. ఆదిలక్ష్మి అంటే ఆది నుంచి ఉండేటువంటి లక్ష్మి. ఆది పరాశక్తి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని సృష్టించినప్పుడు ఆదిలక్ష్మి అవతరించింది. ఆ ఆదిలక్ష్మికి సంబంధించినటువంటి మంత్రము ఓం హ్రీం ఆదిలక్ష్మియే నమః. రెండవ రోజు రెండవ మంత్రము ఓం శ్రీం ధనలక్ష్మియే నమః. మూడవ రోజు ధాన్యలక్ష్మి ఓం ఐం శ్రీం ధాన్యలక్ష్మియే నమః. నాలుగవ రోజు గజలక్ష్మి. గజలక్ష్మి యోగకారకుడు. ఏ యోగాన్ని ఇవ్వాల్సిన కూడా గజలక్ష్మి యొక్క అనుగ్రహం ఉండాలి. యోగకారకత్వము మీకు జాతకంలో తెలుస్తుంది. ఏ యోగం కుదరాల్సిన కూడా గజలక్ష్మి ఒక అనుగ్రహం ఉండాలి. ఓం హ్రీం హ్రీం గజలక్ష్మి నమః. సంతానలక్ష్మి ఓం ఓం సం సంతానలక్ష్మి నమః. ధైర్యలక్ష్మి ఓం హ్రీం హ్రీం హుం ఫట్ స్వాహ. ఓం ఐం క్లీం శ్రీం విజయలక్ష్మీ నమః. విద్యాలక్ష్మి ఓం ఐం ఐం శ్రీం విద్యాలక్ష్మీ నమః. లక్ష్మీ గణపతి మంత్రం ఇది కనీసం ఒక 1000 మాలన అప్పుడు జపించుకుని పూజ చేయండి, అందరికీ మంచిది అవుతుంది. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం లక్ష్మీ గణపతయే నమః. సకల దరిద్రము నివారణ జరిగి అప్పుల బాధల నుంచి విముక్తి చెంది మీ వ్రతము ఫలిస్తుందని ఆ దేవునిలో, ఆ భగవతిలో ప్రార్థిస్తున్నాను. నమస్కారం.